తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు, సిఐటియు షాప్ షైన్ గ్రైన్ మార్కెట్ హమాలి యూనియన్ వ్యవస్థాపకులు, జనగామ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ అమరజీవి కామ్రేడ్ ఆకుల పెంటయ్య పదమూడవ వర్ధంతి సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి, సిపిఎం పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్, జిల్లా కమిటీ సభ్యులు బూడిద గోపి, మాజీ కౌన్సిలర్ ఆకుల వేణుగోపాలరావు, హమాలీ యూనియన్ అధ్యక్షులు గుండెపల్లి రాజు వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమం సిపిఎం జనగామ పట్టణ కమిటీ మార్కెట్ హమాలీ యూనియన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం సీనియర్ నాయకులు ఎండి దస్తగిరి, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చందు నాయక్, ఎండి అజారుద్దీన్, సీనియర్ నాయకులు రహమత్ వీర్యనాయక్, బాలిన వెంకటి మల్లయ్య, కళ్యాణం లింగం, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి దాసగోని సుమ, కచ్చ గళ్ల వెంకటేష్ తదితరులు పాల్గొని ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ ఆకుల పెంటయ్య గారికి. సాధిస్తాం పెంటయ్య గారి ఆశయాలను. దగ్గర కార్తీక్.
అదే రకంగా అదే రకంగా మరో దండ మరి మరి కుమారులు మరి అన్న చిన్నన్న గారు చిన్న గారు కలిసి జనగ దండ కోరుతా ఉన్నారు.
ఏయ్, జోహార్ పెంటయ్య గారికి.
మరో దండ హమాలీ యూనియన్ అధ్యక్షులు గుండెలి రాజు వేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్ పెంటయ్య గారికి. వర్ధిల్లాలి కార్మికోద్యమాలు, కార్మికుల ఐక్యత, కార్మిక జోహార్ ఆకుల పెంటయ్య గారికి, జోహార్ ఆకుల పెంటయ్య గారికి. సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. జిందాబాద్ జిందాబాద్. జోహార్ కార్మిక నేత ఆకుల పెంటయ్య గారికి. జిందాబాద్ జిందాబాద్. సిఐటియు సిపిఎం, సిఐటియు సిపిఎం. జోహార్ అమరజీవి ఆకుల పెంటయ్య గారికి, కార్మికోద్యమ నేత ఆకుల పెంటయ్య గారికి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు ఆకుల పెంటయ్య గారికి. సాధిస్తాం పెంటయ్య గారి ఆశయాలను, సాధిస్తాం పెంటయ్య గారి ఆశయాలను. వర్ధిల్లాలి.
సభ ఈరోజు సిపిఎం కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా పెంటయ్య గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, సోదరులారా, ఈరోజు సమాజంలో అనేక మంది పుడుతూ ఉంటారు, చనిపోతుంటారు. కానీ ఈరోజు పెంటయ్య గారి గురించి చనిపోయిన పదమూడు సంవత్సరాలైనా ఈరోజు పెంటయ్య గారిని స్మరించుకుంటున్నామంటే, పెంటయ్య గారు పుట్టిన పుట్టిన తర్వాత కుటుంబంతో పాటు సమాజం కూడా నా కుటుంబమే, ఈ సమాజంలో దోపిడీ గురవుతున్నటువంటి కార్మిక వర్గం నా కుటుంబమే, పేదలందరూ కూడా నా కుటుంబమే, వారి కోసం కూడా నేను త్యాగం చేయాలి, వారి కోసం కూడా నేను పనిచేయాలనే లక్ష్యంతో ఒక గొప్ప లక్ష్యాన్ని ఎన్నుకొని కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన ట్రేడ్ యూనియన్ నిర్మించే దానిలో, ట్రేడ్ యూనియన్లో కార్మిక సమస్యలు పరిష్కరించే దానిలో చాలా ముఖ్యమైన పాత్ర పోషించడం జరిగింది. ఆనాడు జనగామ డివిజన్ వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం సమస్యలు పరిష్కరించే దానిలో, ముఖ్యంగా అసంఘటిత రంగంలో ఉన్నటువంటి హమాలీ కార్మికుల సమస్యలు పరిష్కరించే దానిలో పెంటయ్య గారి యొక్క కృషి చాలా అమోఘమైంది. కృషి చాలా గొప్పదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అదే సందర్భంగా జనగామ పట్టణంలో కూడా మరి ఒక డివిజన్ కేంద్రంగా ఉండి ఇక్కడ అనేక మంది హమాలీ కార్మికులు పనిచేస్తున్నటువంటి సందర్భాల్లో, దోపిడీ గురవుతున్న సందర్భాల్లో, అణచివేత గురవుతున్న సందర్భాల్లో నేనున్న ఎర్ర జెండా పట్టుకొని మీరంతా కార్మిక సోదరులారా ఐక్యంగా ఉండండి అనేక సమస్యలు సాధించి పెట్టిన దానిలో రేట్ల విషయంలో కానీ, కార్మికులను ఏదైనా పని నుంచి తీసేసిన సందర్భాల్లో కానీ, ఏదైనా అవసరం వచ్చిన వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా నిలబడి పోరాటం చేసినటువంటి నాయకుడు పెంటయ్య గారు. పెంటయ్య గారికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, ఎంత పెద్ద పోరాటం వచ్చినా, ఎంత తిరుగుబాటు వచ్చినా, ప్రభుత్వం నుంచి ఎంత ఒత్తిడి వచ్చినా కార్మికుల మీద దాడి చేయకుండా, మరి రాజీ లేకుండా రాజీ లేకుండా పోరాటం చేయడమే పెంటయ్య గారిలో ఉన్నటువంటి గొప్పతనం. ఆ గొప్పతనాన్ని మనం అందరం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏ జెండా అయితే మోస్తున్నామో, దేనికోసం అయితే పనిచేస్తున్నామో ఆ జెండా చివరి దాకా మోయాలే. సమస్యల పరిష్కారం కోసం మనందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. జనగామ పట్టణంలో ఆ రోజు రిక్షా కార్మికుల సమస్యల పరిష్కారంలో కానీ, హమాలీ కార్మికుల సమస్యల పరిష్కారంలో కానీ, అదేవిధంగా మరి రైస్ మిల్లుకు సంబంధించిన కార్మికుల సమస్యలు కావచ్చు, అనేక మంది కార్మిక వర్గం గుమస్తాలు, హోటల్లో పనిచేసేటువంటి వాళ్ళు చాలా సమస్యలు పరిష్కారం చేసేదానిలో పెంటయ్య గారి కృషి చాలా ఉంది. దాంతోపాటు హమాలీ కార్మికులకు ఒక సంక్షేమ నిధి ఉండాలి, ఒక భవనం ఉండాలి, భవిష్యత్తు ఉండాలని ఒక ముందు చూపుతో పనిచేసినటువంటి నాయకుడు. అందుకని ఆ మహానుభావునికి మనం ఈ సందర్భంగా నివాళులు అర్పించక తప్పదు. నివాళులు అర్పించడమే కాదు, ఏదో ఈ రోజు సభ పెట్టి మనం వెళ్ళిపోతున్నటువంటి పార్టీ సంఘం కాదు మనది. నిరంతరం ఆ రోజు పెంటయ్య గారు ఏదైతే కార్మికుల సమస్యల పరిష్కారం కావాలి, సమ సమాజం రావాలి, చదువుకున్న పిల్లలందరికీ ఉద్యోగం రావాలి, మరి వైద్యం ఉండాలి, వ్యవసాయ రంగం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఒక గొప్ప లక్ష్యంతో పోరాటం చేసినటువంటి నాయకుడు పెంటయ్య గారు. కానీ ఈరోజు దుర్మార్గం ఏంటంటే, భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కార్మిక వర్గం భారతదేశ స్వతంత్ర పోరాటంలో స్వతంత్రం వచ్చిన తర్వాత కార్మికులు అనేక పోరాటాలు చేసి అనేక త్యాగాలు చేసి వాళ్ళు పని హక్కులు సాధించుకోవడం జరిగింది. ఆ సాధించుకున్నటువంటి హక్కులు ఈ రోజు నాలుగు లేబర్ కోడ్ల పేరుతోటి కార్మిక హక్కులను కాలరాసి దుర్మార్గమైన చర్యకు ఒడిగట్టేటువంటి పరిస్థితి భారతదేశంలో కొనసాగుతుంది. కార్మిక హక్కులు అంటే వాళ్ళు వేతనాలు పెంచుకునే హక్కు ఉంది, అదేవిధంగా సమ్మె చేసేటువంటి హక్కు ఉంది, వాళ్ళ సంక్షేమ నిధి కోరడానికి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా కార్మిక వర్గం నాయకత్వంలో, వెంటనే నాయకత్వంలో దేశంలో పోరాటం చేసి సాధించుకుంటే ఈ రోజు నరేంద్ర మోడీ భారతదేశంలో ఉన్నటువంటి అంబానీ, ఆదాని అనే కార్పొరేట్ శక్తుల కోసం భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక హక్కులను కాలరాస్తూ, భారత రాజ్యాంగంలో ఉన్న హక్కులను కాలరాస్తూ ఈరోజు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి.
కార్మిక వర్గాలను తొక్కాలనేటువంటి ఆలోచన, కార్మిక వర్గానికి దోపిడీ చేయాలి. దోపిడీ చేయడానికి ఈరోజు కార్పొరేట్ శక్తులకు అనుసంధానంగా ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ దుర్మార్గమైనటువంటి చర్యను భారతదేశంలో ఇరవై కోట్ల మంది అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. వాళ్ళందరికీ నష్టం చేసే విధంగా భారతదేశంలో ఒక ఇద్దరే ఇద్దరు కోటీశ్వరులు ఉన్నారు. వారు ఎవరైతే ఉన్నారో కార్పొరేట్ శక్తులు అంబానీ, ఆదాని, గుజరాత్ సంబంధించిన వ్యాపారస్తుల లాభాల కోసం భారతదేశంలో ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులను దోచిపెట్టడం కోసం అలాంటి చట్టాలు తీసుకొస్తుండ్రు. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ రేపు జూలై తొమ్మిదవ తారీఖు నాడు భారతదేశంలో కార్మిక వర్గం, ఉద్యోగ ఉపాధి కార్మిక సంఘాలన్నీ కూడా ఆ సమ్మె చేస్తూ నువ్వు చేస్తున్న దుర్మార్గాలు సరైనది కాదని చెప్పేసి సమ్మె చేస్తూ మరి నిరసన తెలియజేయడం కోసం జూలై తొమ్మిదవ తారీఖు నాడు భారత కార్మిక వర్గం, శ్రామిక వర్గం ప్రిపేర్ అవుతున్న సందర్భం ఉంది. అందుకోసమే జనగామలో ఉన్నటువంటి కార్మిక వర్గం కూడా జూలై తొమ్మిదిన జరిగేటువంటి సమ్మెలో పెద్ద ఎత్తున భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. అది ఒక చరిత్రాత్మకమైన సమ్మె. ఆ సమ్మె విజయం సాధిస్తే కార్మిక వర్గానికి అనేక హక్కులు రావడానికి అవకాశం ఉంటుంది. అదే సందర్భంగా ఒకవైపు కార్మికులకు ఉపాధి కోల్పోయి పనులు దక్కి మరి ఈరోజు ఆదాయం లేనటువంటి సందర్భాల్లో ధరలు విపరీతంగా పెంచి నిత్యావసర ధరలు పెంచిండ్రు. చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. భారతదేశంలో వ్యవసాయ రంగానికి రక్షణ లేనట్టు, రైతులకు గిట్టుబాటు ధర లేనటువంటి పరిస్థితి ఉంది. కార్మికులకు రక్షణ లేదు. మహిళలకు, దళితులకు, గిరిజనులకు, బలి బలహీన వర్గాల సమస్యలు పరిష్కరించేదానిలో నరేంద్ర మోడీ ఘోరంగా విఫలమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితి భారతదేశంలో ఉంటే రాబోయే కాలంలో డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనం సాధించుకున్న స్వతంత్ర ఫలాలు ఈరోజు దేశంలో దొంగలకు దాచిపెట్టి దోచిపెట్టేటువంటి కార్యక్రమం దేశంలో కొనసాగుతుంది. దేశ సంపద అనేది నరేంద్ర మోడీదో, ఈ దేశంలో ఉన్నటువంటి అంబానీ ఆదాని కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి శ్రామిక ప్రజలది ఇవన్నీ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా దేశంలో ఉన్న వనరులు ఏవైతున్నాయో అవి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, ఫ్రీగా అందించాలి, ఉచితంగా అందించాలి. ఆ విధంగా చదువుకున్న వారికి ఉద్యోగాలని ట్రేడ్ యూనియన్ కానీ సిపిఎం కానీ ఉద్యమాలు పోరాటాలు చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు పెంటయ్య గారి స్ఫూర్తితో జనగామ జిల్లాలో కూడా కార్మిక అసంఘటిత కార్మికులు కావచ్చు, రైతాంగం ఎదుర్కొన్న సమస్యలు, ఇక్కడ మహిళలు, గిరిజనులు ఎదుర్కొన్న సమస్యలు ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తూ మరి పెంటయ్య గారిని ఎర్ర జెండా ఎక్కడ ఉంటే, ఎర్ర జెండా పోరాటం ఎక్కడ ఉంటే, ఎర్ర జెండా ఏడ తిరుగుబాటు చేస్తే అక్కడ ఆ జెండాలో పెంటయ్య గారు ఉంటారు, ఆ జెండాలో పెంటయ్య గారి స్ఫూర్తి ఉంటుంది. అందుకోసం అలాంటి స్ఫూర్తితో మనందరం కూడా కార్మిక వర్గం పనిచేసి పెంటయ్య గారి ఆశయాలు ముందు తీసుకుపోవడం కోసం మీరందరూ కూడా సహాయ సహకారం ఉద్యమాన్ని ఇక్కడ ప్రజా ఇక్కడ ఎర్ర జెండా ఉద్యమం, కార్మిక వర్గ ఉద్యమం ఎంత బలపడితే అన్ని సమస్యలు పరిష్కారం కావడానికి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. రాబోయే కాలంలో జనగామ జిల్లా కార్మిక హక్కుల కోసం జరిగే ఉద్యమాల్లో, పోరాటాల్లో మీరందరూ కూడా భాగస్వామ్యం కావాలని కమ్యూనిస్టు పార్టీ ట్రేడ్ యూనియన్ చేస్తున్న ఉద్యమాలకు జనగామ జిల్లా ప్రజలు సహాయ సహకారాలు అందించాలని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి పెంటయ్య గారికి లాల్సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. అందరికీ నమస్కారం.
మాట్లాడే అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చిన ఈ పదమూడవ వర్ధంతి సభకు వచ్చిన మీకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున విప్లవ నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ సమావేశాన్ని ముగిస్తాను. అందరూ పూజ పోతారు. జిందాబాద్ జిందాబాద్ వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. జోహార్ ఆకుల పెంటయ్య గారికి, సాధిస్తాం ఆకుల పెంటయ్య గారి ఆశయాలను.
మాట్లాడాల్సిందిగా కోరుతాం.
సోదరి సోదరులారా, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు కామ్రేడ్ ఏసిరెడ్డి నరసింహారెడ్డి గారి ప్రధానమైనటువంటి సహచరులు, ఈ జనగామ ప్రాంతంలో కమ్యూనిస్టు ఉద్యమాన్ని నిర్మాతలలో ఒకరుగా ఉన్నటువంటి వారు ఆకుల పెంటయ్య గారు. జనగామ పట్టణ కేంద్రాన్ని ఆధారం చేసుకొని మరి నాడు నిజాం నిరంకుశిత ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మరి దళ నాయకులకు సమాచారాన్ని అందిస్తూ మరి ఇక్కడ ప్రభు ఆనాటి ప్రభుత్వం పాలకుల యొక్క అరాచకాలను జాడలు కనుగొని ఒక కోరియర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించి ఉద్యమంలో పోరాటంలో నాయకుల కంటే కోరియర్ పాత్రే చాలా గొప్పది. మరి అత్యంత విశ్వసనీయమైన పాత్రను పోషించి నాయకులను ఉద్యమాన్ని నిర్మించే దాంట్లో, దళాలని కాపాడే దాంట్లో, దళాలకు మరి అనేక రకాలుగా అనేక అవసరాలు సమకూర్చి పెట్టే దాంట్లో మరి ముఖ్యమైన పాత్ర భూమిక పోషించినటువంటి వ్యక్తి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆకుల పెంటయ్య గారు. మరి చుట్టూ జనగామ చుట్టూ ఉద్యమాలు ఉవ్వెత్తున సాగుతా ఉన్నాయి. జనగామ పట్టణంలో కొద్ది మంది మాత్రమే ఆ రోజు ఉద్యమకారులుగా ఉన్నటువంటి వాళ్ళల్లో పెంటయ్య గారు, అదే రకంగా బుచ్చిరెడ్డి గారు, ఇలాంటి యోధులు ఈ జనగామ పట్టణంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాన్ని నిర్మించి అదే రకంగా జనగామ పట్టణ మున్సిపాలిటీ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించి కౌన్సిలర్లుగా గెలిచి అవకాశం ఎంత వచ్చినప్పటికీ సేవలందించి ఆ రోజులలో మున్సిపాలిటీలో కమ్యూనిస్టులు లేకుండా ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో లేకుండా పాలక మండలి ఉన్న పరిస్థితి లేదు. కాబట్టి జనగామ పట్టణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి కూడా పెంటయ్య గారు. అదొకటే కాదు, మరి అలా హమాలీ కార్మికులను ఆర్గనైజ్ చేయాలి, హమాలీ కార్మికుల హక్కుల కోసం నిలబడాలని చెప్పేసి పార్టీ బాధ్యత పెడితే మరి జనగామ పట్టణంలో రాజీ లేకుండా ఏకైక జెండాగా సిఐటియు జెండానే ఉండాలి, అది కార్మికుల పక్షం ఉంటది. అందుకోసం హమాలీ కార్మికులు, అదే రకంగా టింబర్ డిపో, బండి కార్మికులు, ఇట్లా కష్టం చేసుకునే కార్మికులందరినీ కూడా సమీకరణ చేసి వాళ్ళ హక్కుల కోసం నిలబడే విధంగా నిలబెట్టినటువంటి గొప్ప నాయకుడు పెంటయ్య గారు. పెంటయ్య గారు ఆశించినటువంటి సమాజం సమ సమాజం రావాలని చెప్పేసి అని, దోపిడీ లేని వ్యవస్థ నిర్మాణం జరగాలని చెప్పేసి అని, కాయ కష్టం చేసుకొని బతికేటోనికి నాలుగు వేళ్ళు నోట్లోకి పోవాలి, వాళ్ళ పిల్లలు సమున్నతంగా బతకాలి, చదువుకోవాలి, అదే రకంగా అందరికి ఇల్లు ఉండాలి, భూమి ఉండాలి, అదే రకంగా మెరుగైన విద్య విద్య వైద్యం భవిష్యత్ తరాలకు అందాలి అని చెప్పేసి అని ఆశించి పెంటయ్య గారు ఈ కమ్యూనిస్టు ఉద్యమంలో పనిచేసిండు. అంతేకాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా తీర్చిదిద్దే దాంట్లో, ఉన్నతులను చేసే దాంట్లో, చదువు నేర్పించే దాంట్లో, ఉద్యోగం అదే రకంగా సమాజంలో గౌరవంగా బతికే దాంట్లో కుటుంబాన్ని కూడా తీర్చిదిద్దినటువంటి ఘనత ఇవాళ పెంటయ్య గారికి ఉన్నది. అందుకోసం పెంటయ్య గారిలో అనేక కోణాలు ఉన్నాయి. ఒక మంచి తండ్రిగా ఉన్నాడు, ఒక మంచి నాయకునిగా ఉన్నాడు, మంచి వ్యూహకర్తగా ఉన్నాడు. అందుకోసం పెంటయ్య గారి సుగుణాల్ని ఈ సందర్భంగా మనం తీసుకొని భవిష్యత్తులో పెంటయ్య గారు ఆశించినటువంటి ఆశయాల్ని, అమరవీరులు ఆశించిన ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం సిపిఎంగా ఎర్రజెండగా కార్మిక ఉద్యమాన్ని, పార్టీ ఉద్యమాన్ని మిళితం చేసి ముందుకు తీసుకుపోదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జోహార్ కామ్రేడ్ ఆకుల పెంటయ్య గారికి. సాధిస్తాం పెంటయ్య.
తెలంగాణ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ ఆకుల పెంటయ్య గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పక్షాన మరి వారికి ఈరోజు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మా కుటుంబం తరపున వారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు మా కుటుంబం కూడా వారితో పాటు ఎల్లప్పుడూ ముందుగా ఉండి వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తుంది. ఈ రకంగా ప్రతి సంవత్సరం వారిని స్మరించుకుంటూ సిపిఎం పార్టీ ఇలా ఈ పోరాట యోధులందరినీ గుర్తు చేసుకుంటూ భావి తరాలకు వారు చేసిన సేవలు తదితర విషయాల్ని తెలియజేస్తూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్తున్నందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జోహార్ కామ్రేడ్ ఆకుల పెంటయ్య గారు.
మాట్లాడినటువంటి అన్నగారికి.